ఆరోగ్యం అంటే న్యాచురల్ ఫుడ్, నేచర్ మంత్ర. ఇప్పుడే మీ ఇంటికి తెచ్చుకోండి.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. ప్రొద్దుటూరులో తల్లి లక్ష్మీదేవిని చంపిన కొడుకు యశ్వంత్, ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు పోలీసుల ఇంట్రాగేషన్లో మాత్రము కొడుకు యశ్వంత్, అదేవిధంగా భర్త ఎవరైతే ఉన్నారో విజయ భాస్కర్ రెడ్డి చెప్తున్న స్టేట్మెంట్స్ ఒక్కదానికి ఒకటి కూడా మ్యాచ్ అవ్వట్లేదు. దాంతోపాటు కొడుకుని ఎలాగైనా సరే బయటికి తీసుకురావాలి, కాపాడాలి అన్న దాంతో స్టేట్మెంట్స్ను కూడా ఎప్పటికప్పుడు మార్చేస్తున్నాడు తండ్రి. ఎందుకు మారుస్తున్నాడు, ఎందుకని స్టేట్మెంట్స్ కరెక్ట్గా ఇవ్వట్లేదని చెప్పేసి పోలీసులు అసలు తనక మునకలవుతున్నారు. అసలు ఒక్క స్టేట్మెంట్కి ఒక్క స్టేట్మెంట్ అసలు మ్యాచ్ అవ్వట్లేదు. అయితే ఇక్కడ ఒక్కసారి మనం చూసుకుంటే ఫస్ట్ ఎవరైతే ఉన్నారో విజయభాస్కర్ రెడ్డి భార్య చనిపోయింది అని తెలియగానే ముందు ఆయన చెప్పిన స్టేట్మెంట్ ఏంటి, నేను ఆల్రెడీ స్నానం చేయడానికి బాత్రూంలోకి వెళ్ళగానే బయట గడిపెట్టేసి కిచెన్లో ఉన్న కత్తి తీసుకొచ్చేసి నా భార్యను హతమార్చడం చేశాడు అని చెప్పేసి ఒక వాంగ్మూలంలో చెప్పాడు. తర్వాత నెక్స్ట్ ఏం చెప్పాడు, లేదు అతను ఉన్న మానసిక పరిస్థితి వల్ల నేను ఇలా చేస్తాను తల్లిని ఖచ్చితంగా అని చెప్పేసి ఆ కత్తి పట్టుకొని రాగానే ఇమీడియట్గా నేను అడ్డుకునే ప్రయత్నం చేస్తే లేదు నేను ఖచ్చితంగా చేస్తానని చెప్పేసి నన్ను రూములో బంధించేసి బోల్ట్ వేయడం జరిగింది అని చెప్పేసి ఇంకొక స్టేట్మెంట్లో చెప్పాడు. ఇంకొక స్టేట్మెంట్లో ఏమని చెప్పాడు అంటే, నేను బయటికి అదైతే స్నానం చేసి బయటకు వచ్చేలోపు కత్తి పట్టుకొని పారిపోతూ ఉన్నాడు అని చెప్పేసి అదొక స్టేట్మెంట్ చెప్పాడు. ఇక్కడే మూడు స్టేట్మెంట్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఇంకా దానికి తోడు అసలు నా కొడుకు ఏమీ తెలియదు అన్న లెవెల్లో ఇక్కడ విజయభాస్కర్ రెడ్డి కూడా బిహేవ్ చేస్తూ ఎలాగైనా సరే బయటికి తీసుకురావాలన్న ప్రయత్నం అయితే చాలా ఎక్కువగా చేయడం జరుగుతుంది. పోలీసులు దీని మీద చాలా ఇన్డెప్త్గా కూడా ఇంట్రాగేషన్ చేస్తున్నారు, అదేవిధంగా మొత్తం ఎంక్వైరీ అనేది చేస్తుంది. కానీ మనం ఒక్కసారి కేసు వివరాల్లోకి వెళితే యశ్వంత్ హైదరాబాద్లో స్టే చేస్తున్నాడు. తనకు ఒక 10,000 రూపీస్ అనేది అవసరం పడింది. పడగానే తల్లికి ఫోన్ చేశాడు. తను గవర్నమెంట్ స్కూల్లో ఉపాధ్యాయురాలుగా పనిచేస్తుంది కాబట్టి డబ్బులు ఉంటాయన్న ఉద్దేశంతో కాల్ చేశాడు. కాల్ చేసిన తర్వాత లేదు నేను ఇవ్వలేను అని చెప్పేసి అంటే తను ఇంటికి రావడం జరిగింది, తల్లిని హతమర్చడం జరిగింది అని చెప్పేసి మనకు వార్తలు వచ్చాయి. కానీ ఇక్కడ భర్త ఎవరైతే ఉన్నారో ఆయన కూడా ఒక చిన్న ఏదైతే ఉంటుందో లిక్కర్ షాపు, దాంట్లో ఒక బాయ్ లాగా వర్క్ చేస్తూ ఉంటాడు. తక్కువ జీతం వస్తూ ఉంటుంది. అంతేకాకుండా తనకు కొంచెం వ్యసనాలు కూడా అలవాటు ఉన్నాయి, డబ్బులన్నీ వృధా చేస్తాడు అన్న కూడా ఒక వాదన కూడా వినిపించింది. అయితే ఇక్కడ తల్లికి తండ్రికి సరిగ్గా పడకపోవడం వల్ల తండ్రి చేసిన పనిని కొడుకు పైకి ఏమన్నా నెట్టేశాడా, లేదంటే ఇద్దరు కలిసే ఈ పనిని చేయడం జరిగిందా, లేదు అంటే వాళ్ళు కావలసుకొని ఎలాగైనా సరే తినను భూమి మీద లేకుండా చేస్తే ఇన్ని రకాలుగా బాగుంటుంది, మమ్మల్ని ఎవరు అడ్డుకునేవారు ఉండరు అన్న ఉద్దేశంతో చేశారా అనేది ఇలా పలు రకాలైన ఆలోచనలు పోలీసులకు రావడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు చెప్తున్న స్టేట్మెంట్స్ అలా ఉన్నాయి. మొత్తానికైతే ఇక్కడ ఒకసారి యశ్వంత్ యొక్క మానసిక పరిస్థితి చూస్తే అతను చిన్నప్పటి నుంచి కూడా లోన్లీగానే ఉండేవాడు. ఎవరితో పెద్ద కలవకపోవడము, మాట్లాడకపోవడము, కొంచెము యాక్టివ్గా ఉండకపోవడము అలా చేసేవాడు. మానసిక పరిస్థితి ఒక్కొక్క టైప్లో ఒక్కొక్క టైంలో ఒక్కొక్కలాగా ఉండేది. ఉన్న తర్వాత అతను ఏం చేశారు అంటే ఒక నాటు వైద్యుని దగ్గరికి తీసుకెళ్ళి అతనికి ఒక మందు కూడా తాగిపించడం జరిగింది. అంటే అతను కొంచెం యాక్టివ్ అవ్వాలి, షార్ప్గా మైండ్ అనేది వర్క్ చేయాలి అని చెప్పేసి అన్న వేలో అది కూడా చేశారు. చేసిన తర్వాత అతను ఎడ్యుకేషన్ అయిపోయింది, బీటెక్ కంప్లీట్ చేసుకున్నాడు.
College.
చెన్నై నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత అతనికి మళ్ళీ ఒకసారి చూపించడం జరిగింది. ఓకే పర్ఫెక్ట్ అనుకున్న తర్వాత మళ్ళీ అతన్ని హైదరాబాద్కు పంపించేసి పీజీలో స్టే చేపిస్తున్నారు. ఇంకా ఏదైతే ఫీజు కానివ్వండి ఎవ్రీథింగ్ వాళ్ళ అమ్మగారే చూసుకుంటూ ఉన్నారు. ఇక్కడ ఇంటి దగ్గర కూడా వాళ్ళ అమ్మగారే మొత్తం చూసుకోవడం జరుగుతుంది. అయితే ఈ నేపథ్యంలో అతనికి డబ్బులు అవసరం అయ్యింది. ఓకే, ఇన్ని రోజుల నుంచి లేనిది అతను ఎప్పుడు కూడా ఇంటికి ఫోన్ చేసి కంటిన్యూగా మాట్లాడింది కూడా ఉండదు. అంటే తల్లిదండ్రులకు చాలా వరకు ఏం చేస్తారంటే పిల్లలు ఒక టైం పెట్టేసుకుంటారు. ఆ టైంకి హాస్టల్లో స్టే చేస్తున్న వాళ్ళైనా ఆఫీస్లో ఉన్న వాళ్ళైనా వేరే ప్లేస్లలో పేరెంట్స్కి ఫోన్ చేసి వీడియో కాల్ అయినా నార్మల్ కాల్ అయినా చేసి మాట్లాడుతూ ఉంటారు. కానీ ఇక్కడ యశ్వంత్కి తల్లికి అంత ఇది కూడా లేదు. ఇంటికి ఫోన్ చేయాలి, నేను ఈ టైంలో ఖచ్చితంగా తల్లిదండ్రులతో మాట్లాడాలి అన్నది కూడా లేదు. ఆయన చాలా డిఫరెంట్గా ఆయన లోకంలో ఆయన బ్రతుకుతూ ఉండేవాడు అంతే. పెద్దగా ఎవరి జోలికి వెళ్లకుండా అలా డిమ్ముగా మందంగా అలా కూర్చొని ఉండేవాడు. అతనికి మరి తండ్రి ప్రోత్సాహం వల్ల అలా చేయడం జరిగిందా, లేదు అంటే అతని మానసిక పరిస్థితిని విధానాన్ని చూసి తండ్రి అతన్ని వాడుకుంటున్నాడా అతను చేసిన పనికి అని చెప్పేసి అన్న యాంగిల్స్లో కూడా పోలీసులు దాన్ని ఇప్పుడు ఛేదించాలన్న ప్రయత్నం చేస్తున్నారు. అసలు నిజంగా అక్కడ ఏం జరిగింది అని చూద్దాము అని అంటే కూడా లోపల జరిగింది కాబట్టి మనకు ఎవరు లోపలికి వచ్చింది కానివ్వండి, బయటికి వెళ్ళింది కానివ్వండి, ఇలాంటి సీసీ కెమెరా ఫుటేజ్లలో కూడా మనకేం కనిపించలేదు. అందరూ ఇంట్లోనే ఉన్నారు. అవన్నీ యాంగిల్స్లలో కూడా చెక్ చేస్తున్నారు. ఏదేమైనా సరే మనం ఒకవేళ చూసుకుంటే ఇప్పుడైతే ఎవరైతే విజయభాస్కర్ రెడ్డి ఉన్నారో వాళ్ళకి ముఖ్యంగా ఎవరు కావాలంటే భార్యనే కదా. మనకి ఎక్కువగా లైఫ్ పార్ట్నర్స్నే ఎక్కువగా ప్రిఫర్ చేస్తారు, తర్వాతనే పిల్లల్ని. ఎందుకంటే యశ్వంత్కి రేపు మ్యారేజ్ అవ్వచ్చు, తర్వాత తన లైఫ్ తను లీడ్ చేసుకోవచ్చు, తనకంటూ ఒక ఫ్యామిలీ క్రియేట్ అవుతుంది, ఇలాంటివన్నీ ఉంటాయి. కానీ ఇప్పుడు ఏమవుతుంది అంటే ఆయనేమో జైల్లో కూర్చొని నాకు అమ్మ గుర్తొస్తుంది, నాకు అమ్మ లేకపోతే నేను ఉండలేను అని చెప్పేసి అలా నేను ఇలా జరగకపోవాల్సింది, అసలు ఎందుకు జరిగింది అని చెప్పేసి ఆయన అక్కడ ఏడుస్తున్నాడు. అదేవిధంగా ఇక్కడ చూస్తేనేమో ఇతను రోజుకొక్క స్టేట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికి 3 సార్లు స్టేట్మెంట్ తీసుకున్నారు విజయభాస్కర్ రెడ్డి దగ్గర నుంచి వెళ్ళి. 3 సార్లు కూడా డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్మెంట్స్ అనేది ఇచ్చారు. అంటే ఈ యాంగిల్లో మనం ఆలోచిస్తూ ఉంటే కేవలము తెర పైన ముందు మాత్రం కనిపించేది యశ్వంత్, కానీ వెనకాల నుంచి చేపించింది మాత్రము భర్త విజయభాస్కర్ రెడ్డి అన్న యాంగిల్లో మాత్రం చాలా వరకు పోలీసులు దర్యాప్తు చేయడం జరుగుతుంది. ఎందుకంటే అతని పరిస్థితి మెంటల్ స్టెబిలిటీ కానివ్వండి, అతను ఉన్న మానసిక పరిస్థితి కానివ్వండి, దాంతోపాటు అతను బిహేవ్ చేస్తున్న విధానం కానివ్వండి, జైల్లో ఉన్నప్పుడు అతను మాట్లాడుతున్న మాటలు కానివ్వండి, ఇవన్నిటిని క్యాలిక్యులేషన్ చేసినప్పుడు అతను నిజంగానే చేయగలడా చేశాడా అని చెప్పేసి పోలీసులకే ఒక అనుమానం తెచ్చే విధంగా అక్కడ యశ్వంత్ బిహేవ్ చేయడం జరుగుతుంది. ఇకపోతే ఇతను వచ్చినప్పుడు మాత్రము ఇతను ఏ స్టేట్మెంట్ చెప్తున్నాడు అంటే ఈ రోజు మనం అడిగిన దానికి పోలీసులు ఏం చేస్తారు అని అంటే ఒకటే ప్రశ్న ఉంటుంది, కానీ దాన్ని 100 రకాలుగా అడుగుతారు. అడిగినప్పుడు ఒకటే ఆన్సర్ వచ్చింది అంటే ఓకే, లేదు డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్ వస్తున్నాయి అంటే మనకు ఇంకా ఏదైతే స్టేట్మెంట్స్ తీసుకోవడం కానివ్వండి, వాళ్ళని ఇంటరాగేషన్ చేయడం అనేది కూడా ఎక్కువ స్థాయిలో జరుగుతూ వస్తుంది. ఇక్కడ వీళ్ళు పెద్దగా కూడా ఎవరితో కలివిడిగా ఉన్నట్టుగా కూడా కనిపించలేదు, చుట్టుపక్కల వాళ్ళు కూడా పెద్దగా వారి గురించి మాట్లాడుకున్నది కూడా మనం చూడట్లేదు. అంటే ఇక్కడ ఏం జరిగింది అని అంటే మొత్తం ఎటు తిరిగి ఇప్పుడు కొడుకుని చూస్తేనేమో పరిస్థితి అలా ఉంది, తండ్రిని చూస్తేనేమో ఇలా ఉన్నాడు. అంటే వైఫ్ ఏంటంటే ఇప్పుడు లక్ష్మీదేవి ఏం చేసింది, వీళ్ళిద్దరిని కంట్రోల్ చేస్తూ ఇప్పుడు కొడుకైనా భర్త అయినా ఏం చేస్తున్నారు, ఈ వాడి మీదనే మ్యాక్సిమం డిపెండ్ అయ్యే పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. అతను చేసే చిన్న జాబే, తన గవర్నమెంట్ జాబ్. అదేవిధంగా కొడుకు ఇంకా హైదరాబాద్లో పీజీలో స్టే చేస్తూ జాబ్ సర్చింగో జాబ్ చిన్నది అలా చేస్తూ ఉన్నాడు. కానీ ఇక్కడ చూసేసుకుంటే ఆవిడ డబ్బు గురించి చేశారా, లేదంటే ఆవిడ అడిగిందల్లా ఇవ్వకపోతుంటే చేశారా, ఆవిడ మీద కక్ష పెంచుకున్నారా, లేదంటే ఆవిడని మొత్తానికి లేకుండా చేస్తే వీరి ఆటలు సాగుతాయి అనుకున్నారా, అసలు ఇప్పటి వరకు కూడా పోలీసులకే ఒక ప్రశ్నగా మిగిలిపోతున్న ఎన్నో ప్రశ్నలు ఉన్నాయి అసలు అక్కడ చూస్తూ ఉంటే. ఏదేమైనా సరే కానీ పోలీసులకు మాత్రం పెద్ద షాక్నే ఇస్తున్నాడు విజయభాస్కర్ రెడ్డి. కానీ కొడుకును ముందు పెట్టేసి తండ్రి ఇది మొత్తం గేమ్ అంతా ఆడారు అని చెప్పేసి అయితే మనకి ఇక్కడ కనిపించేస్తుంది. ఏదో యశ్వంత్ చేశాడు, కొడుకు చేశాడు అని అంటే టీవీ పెట్టుకొని ఆరామ్సే కూల్గా కూర్చున్నాడు అని చెప్పేసి అంటే ఏమో ఆయనకు తెలియకపోవచ్చేమో, నిజంగానే అక్కడ జరిగిందన్న విషయం తెలియకపోవచ్చేమో. అతను చూసేసరికి మెంటల్గా అతను షాక్ అయ్యాడేమో, ఇంట్లో ఉన్నాను అని చెప్పేసి ఒకసారి చెప్తున్నాడు, ఇంట్లో లేను అని చెప్పేసి ఒకసారి చెప్తున్నాడు. ఇవన్నిటిని కూడా పరిగణలోకి తీసుకుంటారు. తీసుకున్న తర్వాత టైమింగ్ అంతా క్యాలిక్యులేషన్ చేస్తారు. పోలీసులు ఖచ్చితంగా ఈ విషయాన్ని ఛేదించిన తర్వాతనే మనం ముందుకు తీసుకురావడం జరుగుతుంది. దొంగ ఎవరు అనేది ఈజీగా దొరకపట్టే అవకాశాలు ఉంటాయి. అంటే ఇంటి దొంగనైనా ఈశ్వరుడు పట్టుకోలేడు అని చెప్పేసి అంటారు కదా, అలా ఏముండదు. పోలీసులకు ఎక్కడ ఏ చిన్న ఎవిడెన్స్ దొరికినా సరే దాన్ని మొత్తం లాగితే మొత్తం డొంకంతా కదిలిపోయిన లెవెల్లోనే తీసేయడం జరుగుతుంది. మొత్తం బయటకు తీసుకొస్తారు. యశ్వంత లేదు అంటే ఇప్పుడు చూసుకుంటే లక్ష్మీదేవిని ఎవరైతే హతమార్చారు అనేది కొడుకు యశ్వంత లేదంటే భర్త విజయభాస్కర్ రెడ్డి, ఈ రెండు క్వశ్చన్ మార్క్గానే ఉన్నాయి. దాన్ని అతి త్వరలోనే పోలీసులు మాత్రం ఛేదించడానికి అన్ని యాంగిల్స్లలో కూడా వారి ఇంటరాగేషన్ అనేది కంటిన్యూ అవుతుంది. ఏదేమైనా సరే చూడాలి. ముందైతే తెర మీదకి యశ్వంత్ పేరు వచ్చింది, కానీ యశ్వంత్ పేరు మాత్రమే వచ్చింది, కానీ చేసింది మాత్రము ఎవరు అనేది ఇప్పుడు ఒక క్వశ్చన్ మార్క్గానే మిగిలిపోతుంది. ఏదేమైనా సరే చూడాల్సిందే. Thank you.